Nizamabad జిల్లా భీమ్గల్ మండల కేంద్రంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ పొన్నం సత్యనారాయణ మాట్లాడుతూ సైబర్ నేరాలపై ప్రజల అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా మోర్తాడ్, కమ్మర్పల్లి, ఏరుగట్ల, భీంగల్ మండల ప్రజలు పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు సైబర్ నేరాలపై గుర్తు తెలియని వ్యక్తులు లోన్లు, ముద్రా లోన్, ఇళ్ల లోన్లు ఇస్తామంటూ ఎవరైనా ఓటీపీ నెంబర్లు చెప్పమని, బ్యాంక్ అధికారులమని ఎవరైనా వస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా ఆయన కోరారు. పోలీసు బృందం అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నట్లు సీఐ తెలిపారు. ఎవరు ఓటీపీ నెంబర్లు అడగరని ఆయన అన్నారు. ఇళ్లలోనూ ఇస్తాను అంటే ఎవరు నమ్మొద్దని తెలిపారు.
చేస్తున్నారు. ఈ సైబర్ క్రైమ్ అంటే ఏంటంటే ఒక ఏదైనా మొబైల్ ఫోన్ కానీ, సో ఇంకా మెయిల్స్ కానీ ఇట్లాంటి వాటి మన డాటాను తీసుకోవడం, దొంగలించడం, డాటా నుంచి మన కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ అతని దగ్గర తీసుకొని చాలా రకరకాలు ఉన్నాయి. దీన్ని రాన్సమ్వేర్ అని చెప్పేసి ఇట్లా రకరకాల సైబర్ పద్ధతులలో మన చాలామంది అమాయకులను ట్రాప్ చేసి వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఈ మన దేశంలో, ప్రపంచంలో చాలా పెద్ద ఒక తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. ఇది పోలీస్ శాఖకు ఒక ఛాలెంజ్ లాగా ఉంది. సో కాబట్టి దీనిలో మెయిన్ ఏంటంటే మెయిన్గా మనం కావాల్సింది అవేర్నెస్. ఈ యొక్క అవేర్నెస్ ఉంటే జనాలు ఈ ట్రాప్లో పడకుండా మోసపోకుండా ఉంటారు. మెయిన్గా వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం కూడా మా పోలీస్ శాఖ ఎప్పటి నుంచో కృషి చేస్తుంది. ఇప్పుడు కూడా మేము కూడా చాలా కార్యక్రమాలు, మేము కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూ మేము ప్రజలను అవేర్నెస్ చేస్తున్నాం, వాళ్ళను చైతన్యవంతం చేస్తున్నాము. అయినప్పటికీ కూడా కొంతమంది అమాయకులు ఈ ట్రాప్లో పడిపోయి వాళ్ళు నేరాలకు వాళ్ళ డబ్బులను పాపం కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు కూడా పెట్టుకున్నటువంటి డబ్బులు వాళ్ళను కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఇప్పటి నుంచి చెప్పేది ఏంటంటే పబ్లిక్ కూడా చాలా అవేర్గా ఉండాలి. ఇట్లాంటి ఈ ఎలా మనం మొబైల్ వాడకం కానీ, సో ఇట్లాంటి ఇంటర్నెట్ వాడకం కానీ ఎక్కువ అయిపోయింది. సో ఎక్కువ అయిపోయింది.